Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే నాసిక్ టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మన దగ్గర అయితే తక్షణం నందగాంధీ ప్రోడక్ట్లు అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబరు, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే కొనండి, లేకపోతే లేదన్నా బలవంతం ఏం లేదు. కానీ రిజల్ట్ బాగుంది, ఒకసారి వాడి చూడండి. మీ చుట్టుపక్కల కూడా చాలామంది వాడింటారు, ఒకసారి కనుక్కోండి, కొనండి. అంతేగాని వాడకుండానే దానివల్ల ఏమి ఉపయోగం లేదు, ఏమి ఇది లేదని అయితే చెప్పకుండా. ఎందుకంటే నిన్న నాకు కూడా ఇట్లా కాళ్ళు రెండు వచ్చాయి. వాళ్ళకి చెప్పాను, మీరు వాడింటే నా దగ్గర రండి, వాడింటే రిజల్ట్ రాకుంటే అప్పుడు అడగండి, అంతేగాని మీరు ఊరికైనా వాడకుండానే రాదు రీదు అని ఏం చెప్పకండి అని. దీనిలో బలవంతం ఏం లేదన్నా, మీకు ఇష్టం ఉంటే వాడచ్చు, లేకపోతే లేదు. ఇక అనంతపురం టమోటా స్టాక్ విషయానికి వస్తున్నా, ఇక ఈరోజు స్టాక్ అనంతపురానికి ఒక డెబ్బై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నాసిక్ టమాటా ధరల గురించి తెలుసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. Four hundred rupees to five hundred first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.